పెద్దశంకరంపేట మండలం ప్రభుత్వ భూముల పరిరక్షించేందుకు అధికారులు కృషి చేయాలని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్టోల సంజీవరెడ్డి అన్నారు. బుధవారం స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో మాట్లాడుతూ పెద్దశంకరంపేట కేంద్రంలో సర్వే నెంబర్ ఒకటి, రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల పదిహేడు, రెండు వందల ముప్పై ఎనిమిది భూముల అన్యక్రాంతం అయితే రెవెన్యూ అధికారులు తక్షణం సర్వే చేపట్టి బౌండరీలను ఏర్పాటు చేయాలని అన్నారు. పట్టా భూములను ఎవరైనా ఆక్రమిస్తే వెంటనే చర్యలు తీసుకుని వారికి నోటీసులు పంపాలని ఎంఆర్ఓ గ్రేసీ భాయ్కి ఆదేశించారు. మండల సర్వసభ్య సమావేశంలో వివిధ శాఖల అధికారుల యొక్క పనితీరును ఆరా తీశారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో అలసత్వం ప్రదర్శించవద్దని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందుబాటులో ఉండాలని అన్నారు. పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకోవడానికి అందరూ ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, sarpanch Satyanarayana, మాజీ జెడ్పీటీసీ సురేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాయని మధుసూదన్, ఎంఆర్ఓ గ్రేసీబాయ్, ఎంపీడీఓ రఫీకున్నీసా, ఎంపీటీసీలు వినా సుభాష్ గౌడ్, రాజు, దామోదర్, బోండ్ల దత్తు, దానంపల్లి నారాగౌడ్, ఆయా గ్రామాల సర్పంచులు, నాయకులు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూడా పోయిన ల్యాండ్కు కాంపెన్సేషన్ ఒక కోటి
ముప్పై లక్షలు గర్ల్స్ హాస్టల్కి ఇచ్చారు.
ముప్పై లక్షలు ఇచ్చిండ్రు. ఒక కోటి గర్ల్స్ హాస్టల్ పోయిందని చెప్పేసి ఒక కోటి ముప్పై లక్షలు తీసుకొని అక్కడ వాళ్ళు ఆల్రెడీ మళ్ళీ ఇంకో గర్ల్స్ హాస్టల్ కట్టడం జరిగింది. ఆ మిగిలిపోయిన స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో అది కూడా ప్రభుత్వ స్థలంలో ఉన్నది. కానీ ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు ఏం చేస్తున్నారంటే మాది అని చెప్తా ఉన్నారు. మళ్ళా సర్వే పెట్టిస్తే ఎట్టి పరిస్థితుల పై అధికారులతో సర్వే చేపించి ఈ ప్రభుత్వం స్థలం ఏదైతే ఇచ్చిందో ఈ మోడల్ స్కూల్కు మొత్తం ఈ మోడల్ స్కూల్కి ఇచ్చిన స్థలాన్ని మొత్తం కూడా కబ్జా తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా మళ్ళీ వాపస్ తీసుకునే విధంగా నేను ట్రై చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను. వాళ్ళ ప్రిన్సిపాల్ను ప్రిన్సిపాల్ను బెదిరించిండ్రంట, నీకేం అవసరం ఉన్నదని చెప్పేసి.
ప్రిన్సిపాల్ గారు ఎక్కడ?
ప్రిన్సిపాల్ ఎక్కడ ప్రిన్సిపాల్ని బెదిరించిండ్రట.
ప్రిన్సిపాల్ గారు బెదిరించరా?
మళ్ళీ ప్రిన్సిపాల్ కూడా బెదిరించి.
హాస్టల్ బిల్డింగ్ విషయంలో హాస్టల్ బిల్డింగ్ ఏదైతే నేషనల్ హైవేలో వచ్చిన ఏరియా ఉందో ఆ ఏరియా తర్వాత అంటే పార్షియల్గా పోయినటువంటి బిల్డింగ్స్ ఏదైతే మనకు హాస్టల్ కేటాయించిన జీ ప్లస్ వన్ కట్టిరో కట్టిన ఏరియాలో స్లాబ్ వేసిర్రు. స్లాబ్ వేసిన తర్వాత నష్టపరిహారం ఇచ్చారు. నష్టపరిహారం ఇచ్చిన దాంట్లో ఏమో వేరే దగ్గర hostel building G plus one ఉండాలి యాక్చువల్లీ, కానీ జీ ప్లస్ అంటే ఫార్టీ స్టూడెంట్కి వచ్చేటట్టే ఉంది ఇప్పుడు అది. కానీ వంద స్టూడెంట్ వంద మంది పిల్లలకు మనకు దాని కెపాసిటీ వంద మంది పిల్లలు చదువుకునేటట్టుగా హాస్టల్లో ఉండేటట్టుగా ఉన్నది. దీన్ని మనము ఏదైతే మిగిలిపోయిన బిల్డింగ్ ఉందో రోడ్ అవతల నేషనల్ హైవే అవతల ఆ బిల్డింగ్ కూడా నా దాంట్లోకి వచ్చింది, నువ్వు ఎందుకు దీంట్లో జోక్యం చేసుకుంటున్నావు అని చెప్పేసి పదే పదే చెప్పడము చెప్పడంతో పాటు నేను అట్లా కాదన్నా అని అంటే కూడా నీకు దెబ్బలు పడతాయి, ఈపులు వలగొడతామని చెప్పి బెదిరింపు చేయడము. తర్వాత పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టింది నా మీద. ఆ రోజు కూడా మా ఇద్దరు జగన్ సీనన్న చేసిండు, తర్వాత మురళీ పంతులు చేసిండు.
బెదిరింపులు ఎవరు చేసారు?
పంతులు చేసి నువ్వు ఉంటావా లేకపోతే ఉద్యోగం చేస్తావా లేకపోతే అని కూడా బెదిరించారు. అయినా కానీ నేను సార్కు పదే పదే రిక్వెస్ట్ పెట్టిన, అట్లా కాదు సార్, మనం చాలా బాధలు ఉన్నాం, ఆడపిల్లలు ఉన్నారు సార్, ప్లీజ్ సార్, ఆడపిల్లల విషయంలోనే నేను పోరాడుతున్నా సార్, ప్లీజ్ మీరు చూడాలి సార్, వచ్చేనే చూడండి సార్ అని అంటే కూడా మిషన్ భగీరథ నీళ్ళు కేవలం బోరు ఉన్న ఒక్క బోరు బోరును కూలగొట్టేసారు. తర్వాత వేరే బోరునే వేసి ఇవ్వండి సార్ ప్లీజ్ అని అంటే కూడా ఒక బోరు కూడా వేయలేరు. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా స్కూల్లో బిల్డింగ్లో బోర్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్లో ఎలాంటి పర్మిషన్, ప్రిన్సిపాల్ పర్మిషన్ కనీసం మిమ్మల్ని అడిగానా మళ్ళీ నేను తీసుకుంటున్నా సార్ అని కూడా అడగలేదు.
ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫార్మర్ ఎట్లా తీసేస్తారు? తర్వాత వాటర్ స్టోరేజ్ కోసం, టాయిలెట్ కోసం ఉన్నటువంటి సింకును ఎట్లా తొలగిస్తారు తొలగిస్తారు? ఎలాంటి పర్మిషన్ లేకుండా తీసేసారు. కనీసం సరే నా దాంట్లో వస్తే ఆర్డర్ తీసుకొచ్చి నీకు ఇచ్చారు కదా, నీకు ఇచ్చిన ఆర్డర్ నాకు చూపిస్తే నేను సరే వదులుకుంటానని కూడా చెప్పిన నేను కనీసం. మరి మీరు మీ దగ్గర ఆర్డర్ ఉన్నప్పుడు ఆర్డర్ ఇవ్వన్నా అని చెప్తే ఇప్పుడు తెస్తా రేపు తెస్తా అని చెప్పేసి ఈరోజు టూ త్రీ ఇయర్స్ నుంచి ఇదే బాధ. పిల్లలు మాత్రం చాలా సఫర్లు ఉన్నారు. పేరెంట్ మీటింగ్ పెట్టినాము, పేరెంట్ కూడా అదే వాదించారు. పేరెంట్ కూడా ఆ రోజు అందరు పేరెంట్ అదే ఒకటే మాట అన్నారు, ఇది పిల్లలకు మా పిల్లలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి. కాబట్టి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నా. Thank you thank you.
చెప్పలేదు మేము. అధికారంలోకి రాగానే మేడంకి చెప్పడం జరిగింది, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. పాత కళ్యాణ లక్ష్మిలు ఎన్ని ఉంటాయని పార్టీ రైతాంగ సంతకం పెడతామన్నాము, సంతకం పెట్టేసినాము. ఆల్మోస్ట్ ఒక నెల రెండు నెలల లోపల ఒక్కటి కూడా మిగలకుండా అన్ని కళ్యాణ లక్ష్మిలు వస్తాయని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాం మేము. మేడం ఇంకేమైనా మొన్న కాకుండా పెండింగ్ ఉంటే కూడా మనం పంచుదాం. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఉంటే కూడా అది డేట్ ఒకటి ఎక్స్పైర్ అయింది, డేట్ చేంజ్ చేయడానికి పంపించిండు కదా, అవి రెడీ అయిపోతే రేపు ఎల్లుండే పెట్టేసుకుందాం. ట్వంటీ సెవెంత్ రోజు అన్ని మండలాలలో పెట్టుకున్నాం. ఆర్డీఓ గారికి చెప్పిన అన్ని మండలాల్లో one hour one hour time ఇచ్చి, ఎందుకంటే అందరినీ కాన్స్టిట్యున్సీకి లెవెల్ ఇస్తే ఇబ్బంది అవుతున్నది. మండల్ లెవెల్లో అన్నీ రెడీ చేసి పెట్టండి, మండల్కి నేనే వస్తా, అందరి తరఫున అందరు ప్రజాప్రతినిధులు ఉంటారు, ఆ కన్సర్న్ గ్రామంలో ఉంటారు, వాళ్ళందరికీ ఇచ్చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. మీరు కూడా శంకరంపేట మండలం ఉంటే తొందరగా రెడీ చేసి పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నా. మరొకసారి మీకు ప్రభుత్వ స్థలం గురించి మాత్రం మరీ మరీ చెప్తున్నా, మీరు లీనియన్స్, మీరు ఎవ్వరు కొన్ని జాగాల్లో బెదిరింపుస్ వచ్చినాయి. ఇప్పుడు నారాయణఖేడ్ మండలంలోనే అప్పుడే బెదిరిస్తున్నారు అధికారులకు. తహసీల్దార్ పోయి సర్వే చేయడానికి పోతే నీ చూసుకుంటాం, నీ సంగతి చూసుకుంటామని బెదిరిస్తున్నారు. ఎవ్వరు అధికారులు భయపడవలసిన అవసరం లేదు. మీకు నేను అండగా ఉంటా, మా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నా మీకు. ఏ ఎవరు బ్లాక్మెయిల్ చేసినా భయపడవలసిన అవసరం లేదని చెప్తా ఉన్నా మీకు. మీరు ఏమున్నదో మీ పనికి సక్రమంగా చేసుకుంటూ పోండి. ప్రదు ప్ర ప్రజల ఆస్తి కాపాడదాం, అందరం కలిసి ప్రజల ఆస్తి కాపాడదాం. ప్రజల ఆస్తిని ప్రజల సంక్షేమం గురించే, ప్రజల అభివృద్ధి గురించే ఉపయోగపడే విధంగా మనం చేద్దాం. రెవెన్యూ ల్యాండ్స్ రికార్డు తీయండి. ఇప్పటికీ బినామీల పేర్ల మీద ఉన్నాయి, బినామీలు చేసుకున్నారు, చేసుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మిండ్రు. అవన్నీ రికార్డ్స్ తీయండి. ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది దాని మీద. మళ్ళీ కాస్తు కాలం ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. గతం కాస్ట్రా పానీ కాడికి వెళ్ళి మొత్తం ఎన్నైతే మొత్తం గతంలో ఎవరు ఉన్నారో కాస్తులో వాళ్ళందరి పర్టికులర్స్ తీసి ఖచ్చితంగా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేపిద్దాం. దయచేసి మీరు కూడా రైతులకు చెప్పండి. కొంతమంది భయభ్రాంతులకు గురి చేసి ఐదు లక్షలు ఇస్తాం, నీకు భూమి పోతుంది, ఐదు లక్షలు ఇస్తావా పది లక్షలు ఇస్తావా ఎకరంకి అని చెప్పేసి బలవంతంగా పైసలు తీసుకొని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు. నేను చెప్పినా కూడా ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పిన, అయ్యా మీరు ఆగుండ్రా భయ్, మీరు చేయకుండా మీరు మీరు ఎవరు ఒక్కరికి రూపాయి ఇచ్చే అవసరం లేదు, మీరు కాస్తులు ఉంటే మీకే ఇప్పిస్తాం, మళ్ళీ మీకు భయపడి ఐదు లక్షలు పది లక్షలకు అమ్ముకున్నారు. మీరు రిజిస్ట్రేషన్ పైసలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వద్దంటే కూడా కొంతమంది ఏమో కోర్టుకు పోయినరు, కోర్టుకు పోయిన వాళ్ళే కొన్ని ఆగిపోయినాయి.
అందుకే ఎందుకు మనం ఎందుకు భయపడాల్సిన అవసరం ఏమున్నది? పైసలు ఇవ్వవలసిన ఎవరికి ఒక రూపాయి సంక్షేమ పథకాల గురించి కూడా, కళ్యాణ లక్ష్మిలో కూడా ఒక కళ్యాణ లక్ష్మి శాంక్షన్ చేస్తే పదివేల రూపాయలంట. గతంలో జరిగిన ఇటువంటి ఒక దళిత బంధు వస్తే మూడు లక్షల రూపాయలంట. అందుకే మళ్ళీ మళ్ళీ మొన్న కూడా మీటింగ్లో చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నాను నేను, ఎవరికి ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఇవ్వవలసిన అవసరం లేదు అని మీకు మరీ మరీ చెప్తా ఉన్నా. ఎవరైనా పైసలు అడిగితే సర్వ మీ ఇష్టం, మీ పని అయిపోయిన తర్వాత మీ సంతోషంతో మీరేమైనా ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు. కాకపోతే ఎవరైనా మీ పైసలు ఇస్తేనే పని చేస్తామని అంటే నా దృష్టికి తీసుకొని రండి, నేను మీ పని చేపిస్తా, ఎవరికి ఒక రూపాయి ఇచ్చలేదని చెప్తూ ముగిస్తున్నాను.